ముందుగా కొన్ని పల్లీలు వేయించుకున్నాను. అలా డ్రై రోస్ట్ అవుతూ ఉండగా అప్పుడు అందులో సగం జీలకర్ర వేశాను. అవి కూడా బాగా వేగుతుండగా సిమ్లోనే ఉండాలి మంట. అప్పుడు కొంచెం పుట్నాల పప్పు వేశాను. తర్వాత ఇంగువ. ఇవన్నీ బాగా వేగాక ఒక 15 ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసి అవి కూడా వేసానన్నమాట. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేశాను. చల్లారాక ముందు ఇదంతా గ్రైండ్ చేసుకుని అప్పుడు ఉప్పు వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈరోజు కారపొడి చేద్దామని చూస్తే మినపప్పు ధనియాలు రెండు నిండుకున్నాయి. నేను అందుకని ఇలా ట్రై చేశానమాట. అయితే ధనియాలు లేవు అంటే మావాడు ధనియాల పొడి వేసే అన్నాడు. నిజానికి నేను మర్చిపోయాను, వేస్తే ఎలా ఉండేదో మరి. తర్వాత ఒక డబ్బాలోకి తీసి మూత పెట్టి బాగా కలిపితే మొత్తం అంతా సెట్ అవుతుంది అనమాట, పొడి పొడిగా ఉంటుంది. తర్వాత మామూలుగా నూలుపప్పు పచ్చడి చేశాను. నూలుపప్పు ఇంగువ ఒకసారి గ్రైండ్ చేసుకొని అప్పుడు నానబెట్టిన చింతపండు, పచ్చిమిరపకాయలు, కలర్ కోసం 2 ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇది వెజిటేరియన్స్కి బెస్ట్ ప్రోటీన్ సోర్స్ అంటే నువ్వులనే చెప్తారు ఎక్స్పర్ట్స్ అందరూ. అయితే అస్తమాటు చిమ్మిలి తినలేం కదా, అందులో కూడా బెల్లం ఉంటుంది. ఇలా చట్నీ చేసుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది, ఎక్కువ ప్రోటీన్ కూడా వెళ్తుంది. మరొకసారి ట్రై చేసి చూడండి. అందరికీ శుభరాత్రి.